ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి తొమ్మిది వార్డు ఆర్టీసీ కాలనీలో ఉచిత హోమియో వైద్య శిబిరం నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని గొల్లగూడెం తొమ్మిది వార్డు ఆర్టీసీ కాలనీలో శ్రీరామ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంఎన్ఆర్ హోమియోపతి హాస్పిటల్ వారి సౌజన్యంతో స్థానిక కాలనీ వాసులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ముఖ్యాతిథిగా మాజీ ఎంపీటీసీ లాడే మల్లేశం పాల్గొని శ్రీరామ అసోసియేషన్ సభ్యులతో కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ స్వామి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సురేష్ గౌడ్, యాదయ్య, రాములు, అనిల్, సంగమేశ్వర్, ప్రభు, సత్యనారాయణతో పాటు ఇతర సభ్యులు ఆర్టీసీ కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను భయపడను అట్లా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎట్లా ప్రేయర్ అవుతుంది అక్కడ, సేమ్ జెండా, సేమ్ కాంబినేషన్. మన ఇట్లా అందరూ రండి మేడం. మధ్యలో సార్ మీరు కూడా మేడం రండి. కనిపించండి మేడం. Okay ready.
నాగన్న
జాతర చేస్తారు.
తిరుగుతున్నాడు.
ఎంత చెప్పినా జాతర జాతర చేస్తారు.
అన్న అన్న వాళ్ళతో వాయిస్ కూడా తీసుకో.
తీసుకుంటాం, వాయిస్ తీసుకుంటాము సార్. మీరు పెద్దవాళ్ళు మాట్లాడారు. డాక్టర్ మేడం
చెక్ చేసుకో, ఒక చిన్న వాయిస్ కాలనీ వాసులాగా.
సార్ బీపీ, షుగర్, పైల్స్ కి, ఫిషర్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ లేదు సార్. కొంతమందికి చాలా క్విక్ గా కూడా ఉంటుంది, డిపెండ్స్ అన్నమాట. చాలా ఫాస్ట్ ఇప్పుడు బ్లీడింగ్ పైల్స్ ఉంటుంది.
ఇప్పుడు మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ తో పాటు మళ్ళీ వాడితే మరి ఇబ్బంది అవుతుందా?
ఏం ప్రాబ్లం లేదు, రెండు ప్యారలల్ గా వాడొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఎందుకంటే వాడుతున్నాం ఆల్రెడీ.
ఆ, అది వాడుకుంటే వాడొచ్చు సార్.
ఎక్కువ- ఎక్కువ పర్సెంట్ అందరు ఇవే వాడతారు
ఒకవేళ డోసేజ్ అవి ఎక్కువగా మా- వాడుతున్నారు అనుకోండి, అవి కొంచెం తగ్గించమంటాం అంతే. అనుకోండి, హోమియోపతి వాడుకుంటూ అది రెండు రోజు రెండు సార్లు బదులు ఒక్కసారి వేసుకోమని చెప్తాం. అంటే ఒకటేసారి ఆపమనము, అది కూడా త్రీ మంత్స్ మానిటర్ చేస్తాం. ఒకవేళ వాల్యూస్ తగ్గుతూ ఉంటే తగ్గించమని చెప్తాం.
ఇంకా మెల్లగా బ్యాలెన్స్
ఆ, అది ఇది ఒకటేసారి అయితే ఆపేయడము.
అలా కాదండి, మీ అభిప్రాయం చెప్పండి అంతే. మీ కాలనీకి ఇంత సేవ ఉన్నది, మీ అభిప్రాయం చెప్పండి అంతే.
ఒకసారి చూసి అక్కడ బీపీ ఎక్కువ ఉంది అంటే two three times.
ఏం లేదు మేడం, ఎంఎన్ఆర్లో అడ్మిట్ చేద్దాం.
ఆ?
నేను అడ్మిట్ చేసుకుంటే
ఎలక్షన్ ఎలక్షన్ డబ్బులు వస్తున్నాయి.
ఎంత ఎంత ఎంత
సారు మొన్న కలిసినప్పుడు ఆ బ్యానర్లు పంపించిన అయిపోతుంది, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది.
కాలనీలో కట్టిస్తే కొంచెం
నాకు హోమియోపతి ఒక డాక్టర్ ఒకసారి ఫోన్ చాలాసార్లు ఫోన్ చేసిండు.
సరే సార్.
సా- డాక్టర్ షామేల్తో కూడా రెండు మూడు సార్లు మాట్లాడినా మా క్లబ్ తరఫున.
అది షేర్ చేయాలి.
ఇస్తా ఇస్తా. రాజేష్ అన్న స్టేటస్ చూస్తున్నా, నైన్త్ వాడు పెట్టి.
నిన్న కూడా ఒకటి పెట్టాను. మల్లేశ మల్లేశ అన్నదే అంట.
శ్రీశైలం మల్లేష్.